మీరు క్లోజ్ చేసినప్పటికీ వన్ ప్లా one point zero one T M C నీళ్లు విజయవాడలో ఉన్నాయి. ఈరోజు మళ్ళీ వర్షం పడింది. ఆ వర్షం పడింది కాబట్టి మళ్ళా నీళ్లు పెరిగాయి. ఇన్ఫ్లో ఆగిపోయింది, అవుట్ఫ్లో పెంచాం. కానీ రెయిన్ వల్ల మళ్ళా స్టాగ్నేషన్కి వచ్చి ఇప్పుడు వన్ పాయింట్ టూనో one point zero two or one point zero three T M C నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది. రేపు మళ్ళీ ఈరోజు వర్షాలు పడ్డాయి, రేపు మళ్ళీ వర్షాలు పడతాయంటున్నారు. రెండు కాన్ఫ్లిక్టింగ్ ఉన్నాయి. ఒకటి ఈసీఎండబ్ల్యూఎఫ్, ఇది యూరోపియన్ ఇది. వాళ్ళ లెక్క ప్రకారం బుడమేరు ప్రాంతంలో పాయింట్ త్రీ ఎయిట్ పాయింట్ మూడు ఎనిమిది టీఎంసీ నీళ్లు వస్తాయని మొత్తం క్యాచ్మెంట్ ఏరియాలో. అది వస్తే పర్వాలేదు, ఆ నీళ్లన్నీ కృష్ణా రివర్కి వెళ్ళిపోతాయి. అదే మరి విజయవాడకి పాయింట్ జీరో నైన్ అంటే పాయింట్ సున్నా తొమ్మిది టీఎంసీ నీళ్లు వస్తాయని, ఇది వస్తే మనం మేనేజ్ చేసుకోగలుగుతాం. ఐఎండి బుడమేరు ప్రాంతంలో వన్ ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీ నీళ్లు వస్తాయంటున్నారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీ నీళ్లు అంటే ఒకేసారి పది పదహైదు వేలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఇప్పటి నుంచి కూడా కంటిన్యూ చేస్తున్నారు. బ్రీచ్ క్లోజ్ చేశారు, హైట్ పెంచుతున్నారు, దానికి రాత్రింబగళ్ళు పనిచేస్తున్నారు. మళ్ళా ఒకసారి సమీక్ష చేసుకుంటాం, ఇంకా పెంచమని చెప్తాం. సిటీకి కూడా పాయింట్ మూడు ఏడు టీఎంసీ నీళ్లు వచ్చే అవకాశం ఉందని ఐఎండి చెప్తున్నారు. అది వస్తే కొద్దిగా పెరగవు కానీ తరగవలసిన నీళ్లు తగ్గవలసిన నీళ్లు కొంచెం తక్కువగా తగ్గే అవకాశం ఉంటుంది. లేకపోతే రేపు సాయంత్రానికి ఎల్లుండికి పూర్తి కావాల్సింది, ఇది ఇంకొక హాఫ్ డే అట్ లేట్ అయ్యే అవకాశం ఉంది. చాలా డీటెయిల్డ్గా రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ చూస్తున్నాం, ఇన్ఫ్లో అరికట్టగలిగాం, ఇక్కడ పడే వాటర్ను చూస్తున్నాం, అడ్డంకులు తొలగిస్తున్నాం, ఎక్కడికక్కడ ఈ నీళ్లని పంపించడానికి ముందుకు పోతున్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పౌరులందరికీ నా నమస్కారము. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, మనకి మన జిల్లాకి ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది కాబట్టి రేపు రవివారం సండే ఉంది. ఆ, వినాయక ఆ, దేవుడు విగ్రహాలు చాలా చోట్ల పెట్టి ఉంటారు. జనాలు పండుగ వాతావరణంలో బయట ఆ, వస్తారు ఇంటి నుంచి. కానీ ఆ, అందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే ఆరెంజ్ అలర్ట్ అంటే మామూలు కాదు. ఇప్పుడు ఈ రోజు కూడా మనం చూస్తే చండ్రుగొండ, అన్నపురెడ్డిపల్లిలో ఎనభై ఎంఎం రెయిన్ఫాల్ సడన్గా పడింది కాబట్టి దయచేసి రేపు ఎవరు కూడా నీళ్లు రోడ్డు పైనుంచి పారుతుందంటే, లేదంటే ఇంటి వద్ద ఎక్కడైనా నీళ్లు జమ అవుతుందంటే వెంటనే అధికారులకి సంప్రదించండి. ఎక్కడైనా వాగులు దాటే ప్రయత్నాలు చేయకూడదు. ఆ, లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడైనా నీళ్లు జమ అయితే వెంటనే అక్కడి నుంచి మా ఆ, తహసీల్దార్, గ్రామ పంచాయతీ అధికారులు ఆ, వాళ్ళు సహాయం తీసుకుంటూ ఇంటి నుంచి బయట ప్రభుత్వం ఎక్కడైనా రీహాబిలిటేషన్ సెంటర్ మా అధికారులు ఏర్పాటు చేస్తారో అక్కడికి వచ్చేయండి. భోజనం ఏర్పాటు మన అధికారులు చేసుకుంటారు. దయచేసి ఎవరు కూడా పొలంకి ఆ, వెళ్ళడం, లేదంటే చేపలు పట్టుకోవడానికి బయట వెళ్ళడం, ఇరిగేషన్ ట్యాంక్స్ వద్ద వెళ్ళడం, లేదంటే ఆ, మేకలు, గొర్రెలు, ఆవులు ఈ మన పశువులకి ఆ, మన కాపర్ కోసం బయట తీసుకెళ్ళడం. వాగులు అంటే మనకి నదులు కూడా ఉన్నాయి, తాలిపేరు, కిన్నెరసాని అట్లాంటివి సడన్గా ప్రాజెక్ట్ నిండితే ఇప్పుడు రెండు రోజులు మేము చూసాం, అది దంతల్ బోరాలో ఆ, జనాలకి కాపాడుకునే చ- రాత్రి అంతా మన అధికారులు పనిచేశారు. సో ఇట్లాంటివి సంఘటనలు రాకుండా చూడాలంటే రేపు రవివారం ఉన్నా, సెలవు ఉన్నా, వినాయక చవితి ఆ, ఇంకా రెండో రోజు మనకి స- ఆ, పండుగ ఉన్నా కూడా దయచేసి అందరు పౌరులు జాగ్రత్త ఆ, తీసుకోవాలి. అండ్ పిల్లలకి కూడా మంచిగా ఇంట్లోనే ఉండే విధంగా అందరికీ నా విజ్ఞప్తి. Thank you very much.